ఈరోజు జరుగుతున్న ఎన్నికల్లో స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావుకి యుద్ధం చేతగాక రిగ్గింగ్కి పాల్పడుతున్నాడనే సమాచారం మనకుంది. గత కొన్ని బూతుల్లో డెబ్బై ఆరు నుంచి నూట డెబ్బై మూడు బూతుల దాకా డెబ్బై ఆరు నుంచి నూట డెబ్బై మూడు బూతుల దాకా ప్రతి బూత్లో ఏజెంట్లు లేకుండా చేసి భయభ్రాంతులకు గురి చేసి రిగ్గింగ్కి పాల్పడుతున్నాడని తెలిసింది. స్థానికంగా ఉన్న కార్యకర్తలందరూ వాళ్ళ వాళ్ళ బూతులకు చేరుకొని మధ్యాహ్నం రెండింటి నుంచి ఆరింటి వరకు, అంటే బూతులు బాక్సులు సీజ్ అయ్యేదాకా ఎవరూ కదలొద్దని, ఖచ్చితంగా ఒకవేళ రిగ్గింగ్కి పాల్పడితే స్థానికంగా ఉన్న పోలీస్ కమిషనర్ది మరియు ఆర్ఓ గారిదే బాధ్యత వహించాలని, వీటిపై మేము కోర్టు కూడా వెళ్తామని ఖచ్చితంగా చెప్తున్నాను. హరీష్ రావుకి చాతనైంది ఒకటే, బెదిరించడం లేదా కొనడం, ఇలాంటివి ఆయన పాల్పడతాడు. స్టేట్ ఎలక్షన్స్ ఆయనకు చేతగావు. ఖచ్చితంగా ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మీకు నచ్చిన అభ్యర్థికి ఓటేయండి, స్వేచ్ఛగా ఓటేయండి. దొంగ ఓట్లు ఎవరన్నా వేసినట్టయితే ఇమీడియట్గా పట్టుకొని వాళ్ళని పోలీసులకు అప్పచెప్పాల్సిందే. హరీష్ రావు కనుక ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే ప్రజలెవరు భయపడకుండా స్థానికంగా ఉండే పోలీసులకు సమాచారం ఇచ్చి రిగ్గింగ్ జరగకుండా చూడాలని కోరుతున్నాను. డెబ్బై ఆరు నుంచి నూట డెబ్బై మూడు బూతుల మధ్యలో ఈయన రిగ్గింగ్ ప్లాన్ చేసిండు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను.